ElonMusk DonaldTrump మధ్య బహిరంగ వివాదం. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, టెస్లా అధినేత ఎలాన్ మస్క్ మధ్య బహిరంగ వివాదం చెలరేగింది. రిపబ్లికన్ పార్టీ పన్ను బిల్లుపై మాస్క్ చేసిన వ్యాఖ్యలతో ఈ గొడవ ప్రారంభమైంది. అయితే ఎలాన్ మస్క్ ట్రంప్ గెలుపు తన వల్లే జరిగిందని, ఎప్స్టీన్ కేసులో ట్రంప్ పేరు కూడా ఉందని ఆయన సంచలన ఆరోపణలు చేశారు. దీనిపై ట్రంప్ కూడా తీవ్రంగా స్పందిస్తూ ఎలాన్ మస్క్ పిచ్చి పట్టిందని, ఆయన కంపెనీల ప్రభుత్వ కాంట్రాక్టులు రద్దు చేస్తామంటూ ఆయన హెచ్చరించారు. ఈ వివాదంపై ఎలాన్ తండ్రి ఎరోల్ మస్క్ స్పందిస్తూ గొడవకు పులు స్టాప్ పెట్టు, ఇలా కొనసాగితే నష్టమే ఎక్కువని కుమారుడికి సూచించినట్లు ఆయన తెలిపారు. ట్రంప్ కి ప్రజల్లో మద్దతు ఎక్కువగా ఉందని, ఎలాన్ ఓటమి చెందొచ్చని హెచ్చరించినట్లు సమాచారం. ఇక ఈ వివాదం టెస్లా షేర్లపై తీవ్ర ప్రభావం చూపింది. బిలియన్ డాలర్ల మేర కోత పడింది. అయితే వైట్ హౌస్ నుంచి వచ్చిన సయోధ్య సంకేతాలతో కొన్ని షేర్లు తిరిగి కోలుకున్నాయి. ఈ వివాదంతో మాస్క్ కంపెనీలైన స్పేస్ ఎక్స్, స్టార్లింక్, టెస్లా ప్రభుత్వంతో ఉన్న అనేక కీలక ఒప్పందాల్లో భవిష్యత్తు అనిశ్చితంగా మారుతోందని పలు విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.